జై శ్రీరామ్. ఉన్నట్టుండి ఒకరోజు ఒక వార్త విన్నాం. ఆ వార్త ఏమిటంటే, అప్పటి బీజేపీ అధ్యక్షులు మాన్యులు లాల్ కృష్ణ అద్వానీ గారు గుజరాత్ నుండి ప్రారంభించి భారతదేశంలో కొన్ని ప్రాంతాలను కలుపుతూ ఒక పదివేల కిలోమీటర్లు రథయాత్ర చేయబోతున్నాను. అది కూడా అయోధ్యలో జరిగే రామజన్మభూమి న్యాస్ దానికి సంబంధించిన కరసేవకు సమర్థనగా నేను ఈ రథయాత్ర చేయబోతూ ఉన్నానని ఒక స్టేట్మెంట్ వచ్చేసింది, ప్రకటన. దాంతో మొత్తం భారతదేశం అంతా ఒక్కసారి ఇంకా అసలు ఇంకా అది చర్చ ఒక పెద్ద ఎత్తున ఒక బ్లో అవుట్ అంటాం కదా మనం, ఒక అగ్నిశిఖలాగా ఎగిసిపడింది. హిందూ సమాజం అంతా కూడా చాలా పులకించిపోయింది, సంతోషించింది, స్వాగతించింది, ఎదురు చూచింది. ఆ రకంగా హిందూ సమాజము అద్వానీ గారి రథయాత్ర కోసము వెయ్యి కాదు కోటి కళ్ళతో ఎదురు చూసింది. అందుకు భిన్నంగా వ్యతిరేకంగా ఉండేవాళ్ళు పాపం చాలా డీలా పడ్డారు, తేరుకున్నారు, ఏం చేయాలో అర్థం కాలేదు, కాళ్ళు చేతులు గలగలా కొట్టుకున్నారు. ఆ తర్వాత అరుపులు ఆగాలు చేశారు, ఆ తర్వాత కింద పడి పొర్లాడారు, ఏం చేయాలో అర్థం కాలేదు. రథయాత్ర సాగుతూ ఉన్నది. మొత్తం వార్తాపత్రికలు, ఆనాటికి ఉన్నటువంటి కొద్దిపాటి టీవీ ఛానళ్ళు ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా ప్రచారం కల్పించాయి. మీ అందరికీ తెలియని విషయం ఒకటి చెప్తాను, ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితము అసలు మన పండగల గురించి కానీ అవి ఏవి కూడా పత్రికల్లో వచ్చేవి కాదు, చాలా తక్కువగా వచ్చేది. ఇప్పుడు మనకు ప్రతి దినపత్రికలో పైన పంచాంగం వేస్తున్నారు కదా, ఈరోజు తిథివార నక్షత్రాలు. అయోధ్య ఉద్యమానికి ముందు ఇవన్నీ ఏమి వేసేవాళ్ళు కారు. అట్లాగే హిందువులకు సంబంధించిన కార్యక్రమాలు ఏవో జరిగితే కూడా పెద్దగా వార్తలు వచ్చేవి కాదు. అలాంటి పరిస్థితిలో హిందూ సమాజం అన్నా హిందువుల సాంప్రదాయాలు ఆచార విచారాలన్నా ఏమాత్రం గుర్తింపు కానీ గౌరవం కానీ లేని స్థితిలో మనం ఉన్నాం ఆ రోజున. కానీ అయోధ్య ఉద్యమం ప్రారంభమైన తరువాత ఆ అయోధ్య ఉద్యమము ఒక్కొక్కటి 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 మెట్టు మెట్టుగా ఎదుగుతూ ఉన్న తర్వాత ముందు రామజానకి రథాలు వచ్చినాయి. ఆ తర్వాత గ్రామాల్లో తిరిగాం. గ్రామాల్లో రామాలయాల్లో కూర్చోబెట్టి శ్రీరాముని సీతమ్మవారిని పెట్టి అక్కడ దొరికే ఒక అర్చకుడిని తీసుకొచ్చి అక్కడే కళ్యాణం చేసి, అక్కడ కళ్యాణం అంటే అంతకుముందు ఎక్కడ ఉండేది కళ్యాణం గ్రామాల్లో? ఎక్కడ చాలా తక్కువ సీతారాముల కళ్యాణం జరిగేది. ఒక జిల్లాలో ఒక పది దేవాలయాలు ఉంటే గొప్ప, చాలా ఎక్కువ. చాలా తక్కువ దేవాలయాల్లో సీతారాముల కళ్యాణం జరిగేది. పెద్ద పెద్ద రామాలయాలు ఉన్న దగ్గర తప్ప మిగతా దగ్గరగా పెద్ద అంత చేసే పరిస్థితులు లేరు. రాముల వారికి ఏదో ఉత్సవం చేసేవాళ్ళు.
గ్రామోత్సవంలాగా. అట్లాంటిది ఎప్పుడైతే అయోధ్య ఉద్యమము ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత అందరూ కూడా దానికి అనుగుణంగా సమాజం అంతా కూడా అలా సమాయత్తమైంది. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఏమంటే రామానంద సాగర రామాయణం టీవీలో రావటం, చాలా విస్తృతంగా ప్రతి ఘట్టము ప్రతి సన్నివేశము, అంటే రామాయణంలో ఉండే సర్గ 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 దాదాపుగా దగ్గర దగ్గరగా ప్రతిదీ కూడా దృశ్యరూపకంగా చూపించటం. అంతకుముందు సీతారామ కళ్యాణం లాంటి సినిమాలు వచ్చినా రెండు మూడు గంటల్లో ఎంత రామాయణం చూపించగలరు? బాలరామాయణం వచ్చింది, చాలా వచ్చాయి. కానీ రామానంద సాగర్ రామాయణం సీరియలు హిందూ సమాజానికి రామాయణాన్ని ఇంటి ఇంటికి, గడప గడపకు, గుండె గుండెకు తీసుకెళ్ళింది అనేది వాస్తవం. దాంతో మొత్తం సమాజం అంతా ఒక పూనకం వచ్చింది. ఆ పూనకం వచ్చిన సందర్భంలోనే అయోధ్య ఉద్యమం వచ్చింది. కాబట్టి అందరూ కూడా రాజకీయ పార్టీలు, సెక్యులర్ రాజకీయ పార్టీలు హిందూ సమాజాన్ని విభజించటము, కులాల వారీగా ప్రాంతాల వారీగా విభజించటము, హిందువులను మరింత బలహీనులను చేయటం అనే రాజకీయ వ్యూహాన్ని చేపట్టినప్పుడు దానికి సమాధానంగా రాజకీయంగానే సమాధానం చెప్పాలన్న ఉద్దేశంతో, హిందువులందరినీ కలిపే ఉంచాలన్న ఉద్దేశంతో అద్వానీ గారు రథయాత్రను ప్రకటించారు. అద్వానీ గారు రథయాత్ర ప్రారంభం చేశారు. ఆయన చాలా సౌమ్యులు. ఎక్కడా కూడా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక రెచ్చగొట్టేటువంటి శబ్దం కూడా ఉపయోగించలేదు. ఆయన ఒకటే చెప్పింది, సౌగంధ్ రాముకి ఖాతే హై హమ్ మందిర్ వహీ బనాయేంగే. మేము రామ మందిరం అక్కడే నిర్మాణం చేస్తాం, మేము రాముడి మీద ఒట్టు పెట్టుకుంటున్నాం, మేము రామ మందిరం అక్కడ నిర్మాణాన్ని చేయడాన్ని ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. ఇంతకు మించి ఆయన పరుషంగా చెప్పిన పదం ఒక్కటి కూడా లేదు. అంతేకాకుండా ఆయన రథయాత్ర జరిగిన మార్గంలో ఎక్కడా మతపరమైన ఉద్రిక్తతలు కూడా రాలేదు. కొన్ని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ రోజుకి కూడా మీరు రికార్డ్స్ తీసి చూస్తే ఆయన ఎక్కడ రథయాత్ర చేశారో అక్కడ ఎక్కడా కూడా మత కలహాలు రాలేదు, ఉద్రిక్తతలు రాలేదు. అయితే ఇక్కడ వివరంగా చెప్పవలసింది ఏమిటి అంటే, అద్వానీ గారి రథయాత్ర వెళ్ళే మార్గంలో ఆ రోజుటికి నేను ఉన్నాను. రెండు రోజులు రథయాత్ర ఆ ప్రాంతంలో నేను చూచాను. నేను అప్పుడు నిర్మల్లో ఉండడం, నిర్మల్కి అద్వానీ గారి రథయాత్ర రావటం, ఆ రథయాత్ర కార్యక్రమాన్ని చూడటం అనేది అది నిజంగా కూడా జీవితంలో మరిచిపోలేనటువంటి ఘట్టం.
అంతకు పూర్వమే రామశిలా కార్యక్రమం జరిగింది. దాంతోపాటుగా రామజ్యోతి గ్రామ గ్రామానికి తీసుకెళ్ళటం కూడా జరిగింది. దీంతో గ్రామాలకి ఒక అయోధ్య రామజన్మభూమి ఉద్యమానికి ఒక సంబంధం అయితే ఏర్పడింది. కానీ వార్తాపత్రికల్లో, టీవీలో వచ్చే వార్తల వల్ల అద్వానీ గారి రథయాత్ర, అంతకుముందు రథయాత్ర అనే పదం వినకపోవటం, ఇట్లా దేవుడి కోసం దేవాలయం కోసం రథయాత్ర చేసి ఉండటం లేదు కాబట్టి దానికి చాలా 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 ప్రతిష్ట పెరిగింది. అందుకనే నిర్మల్లో అంతకుముందు జరగనటువంటి ఒక పెద్ద బహిరంగ సభ జరిగింది. దాదాపు నలభై ఐదు వేల మంది స్వచ్ఛందంగా వచ్చారు. గొప్ప విశేషం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీలకు అతీతంగా అందరితో కలిసి కావులించుకుని కౌగిలించుకుని ఆలింగనం చేసుకుని ఇదంతా మన కార్యక్రమం అని చెప్పి అందరూ వచ్చి జొరబడి సొంత ఇంట్లో పెళ్లిలాగా అందరూ నిలబడి షామియానాలు వేసే దగ్గర నుంచి, కుర్చీలు వేసే దగ్గర నుంచి, స్టేజీని అలంకరించే దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఆ నాయకులందరూ కార్యకర్తలందరూ వచ్చి అది రాముడి యొక్క మహిమోయమో తెలియదు, అన్నీ మర్చిపోయారు. మర్చిపోయి ఆ రకంగా వచ్చి చేశారు. దాదాపు నాలుగైదు గంటల ఆలస్యంగా నడుస్తుంది అద్వానీ గారి రథయాత్ర. అందరూ అలాగే ఉన్నారు. ఆయన వచ్చారు. సరిగ్గా అరవై సంవత్సరాల వయసు అప్పటికి. అద్వానీ గారి వయసు సరిగ్గా అరవై. ఆ వయసులో ఆయన రథం మీద వస్తుంటే నిజంగా అందరూ ఏమనుకున్నారంటే ఆయనే శ్రీరాముడు అనుకున్నారు. ఆయన తేజస్సు, ఆయన ముఖ వర్చస్సు, వెలిగిపోతూ ఉండేటువంటి కాంతివంతమైనటువంటి ఆయన ముఖం, ఆయన చూస్తేనే చేతులు ఎత్తి దండం పెట్టారు ప్రజలు. చేతులు ఎత్తి దండం పెట్టారు అద్వానీ గారికి. అద్వానీ గారి రథంతో పాటుగా ఇంకొక రథం కూడా ఉండేది. అంటే ఒకవేళ ఇది కనుక పాడైతే రథయాత్ర దాంట్లో కొనసాగించటానికని. కాబట్టి నిర్మల్లో కార్యక్రమం జరుగుతుంది, ఇంకా రాలా అద్వానీ గారు. కానీ దాంతోపాటు కూడా ఉండేటువంటి రెండో రథం వచ్చేసింది. దాన్ని ఇక్కడ ఆపడం దేనికని చెప్పి నేరుగా ఆదిలాబాద్కు పంపించేశాం. ఆదిలాబాదు నిర్మల్ మధ్య దూరం ఎంత? ఎనభై కిలోమీటర్లు. రాత్రి ఏడు ఎనిమిది అప్పుడు పంపించాం ఆ రథాన్ని. దారి పొడుగునా మీరు ఆశ్చర్యపోతారు, అడవుల్లో నుంచి లోపల ఉండేటువంటి గుడాల్లో నుంచి గిరిజనులు, లంబాడాలు కావచ్చు, గోండులు కావచ్చు, కొలాములు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ హైవే మీదకి వచ్చేసేసి కాగడాలు పట్టుకుని చలిమంట వేసుకుంటూ పూలు పండ్లు తీసుకుని అసలు ఆ దృశ్యం చూస్తే నిజంగా కూడా అది అది అంతే, దాన్ని మనం చెప్పలేం. అలాంటి దృశ్యం. వాళ్ళందరూ ఆ రథాన్ని చూచి ఆపి అద్వానీ గారు బయటికి రావాలని చెప్పి అడగటం. అయ్యా ఇది డెమ్మీ, అది మరమ్మతుకు వస్తే దీన్ని వాడతాము, దీంట్లో అద్వానీ గారు లేరంటే మీరు మాకు అబద్ధం చెప్తున్నారు, రావాల్సిందే అని వాళ్ళు ఆపటం, అదే రథం అనుకుని దానికే మంగళహారతులు ఇవ్వటం, కొబ్బరికాయలు కొట్టడం, సాగిలపడి దండాలు పెట్టడం, పూలమాలలు వేయడం ఆ రథానికి అట్ట చేశారు. అది కాదని వాళ్ళకి ఒప్పించి వాళ్ళ పక్కకు పెట్టి దాన్ని అక్కడికి పంపించేశారు. ఎస్కార్ పోలీసులు తీసుకెళ్ళిపోయారు. చాలా బ్రహ్మాండమైనటువంటి పోలీసు భద్రత ఇచ్చారు ఆ రోజుకే. బ్రహ్మాండంగా వాళ్ళు కూడా ఎంతో శ్రద్ధగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా మనకిక్కడ అద్వానీ గారు వచ్చిన తర్వాత వారు మాట్లాడారు. అసలు ఆయన రథం పోతుంటే ఈ వేలాది మంది రథం వెనకపోతున్నారు. ఆ ప్రవాహం చూస్తే వీళ్ళు అయోధ్యకి అలా వెళ్ళిపోతారేమో అనిపించింది. పరిగిస్తున్నారు, పరిగిస్తున్నారు, పరిగిస్తున్నారు. అట్లా రెండు మూడు కిలోమీటర్లు పోయి అక్కడ ఆగిపోయారు అలసి. అంత భక్తి, అంత పిచ్చి ఎక్కిపోయింది అందరికీ. ఆ తర్వాత ఇంకా దాని గురించిన చర్చ దాంట్లోనే మునిగిపోయి ఆ విధంగా ఆ రాముడు అద్వానీలో ప్రవేశించటం, ఆ రథయాత్ర మొత్తం సమాజాన్ని మొత్తం ప్రభావితం చేయటం, దాంతో ఇంకా అసలు అదొక మానియా మానసికంగా దాని గురించి చర్చ తప్ప ఇంకేమీ లేదు. ఆ తర్వాత అక్కడి నుంచి నలభై కిలోమీటర్లు ఇచ్చోడ. ఇచ్చోడలో ఎంత పెద్దది, దాదాపు ఇరవై వేల మందితో బహిరంగ సభ మధ్యాహ్నం ఉంటుంది. ఆదిలాబాద్కి నిర్మల్కి సరిగ్గా నలభై కిలోమీటర్లు. ఆ అడవి ప్రాంతంలో ఆ రోజున చాలా భయంకరమైన పరిస్థితులు, నక్సలైట్లు విపరీతంగా ఉన్నారు. వాళ్ళని అదుపు చేయటం కొరకని చెప్పి కేంద్ర ప్రభుత్వ బలగాలు అప్పటికే సిఆర్పిఎఫ్, ఐటీబీపీ ఇటువంటి వాళ్ళంతా వచ్చున్నారు. కాబట్టి అంత ఉద్రిక్తకరమైన పరిస్థితుల్లో కూడా చాలా మొత్తం అడుగు అడుగుకి పోలీసులు, మొత్తం హైవేలో పోలీస్ ఎస్కార్ట్, అడిషనల్ ఎస్పీ ఆయన మన బెల్లంపల్లిలో అడిషనల్ ఎస్పీ ఉండేవారు, ఇప్పుడు ఇక్కడ కేంద్ర సర్వీసుల్లో ఉన్నారు, బయట ఐక్యరాజ్యసమితిలో ఉన్నారు. వరుణ సింధు కుల కౌముది అని ఒక ఆయన బెస్ట్ ఆఫీసర్, చాలా మంచివాడు, వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ మంచి సంస్కారవంతుడైనటువంటి అధికారి, గొప్పవారు. ఆయన ఒకటి రెండు సందర్భాల్లో కలిసే అవకాశం కూడా వచ్చింది, చాలా గొప్పవారు. ఆయన అడిషనల్ ఎస్పీగా ఉంటే ఆయన్ని స్టేట్ పోలీస్ డిపార్ట్మెంటు అద్వానీ గారికి ఆదిలాబాద్ జిల్లా దాటే వరకు వారిని కూడా ఉంచారన్నమాట భద్ర భద్రత కోసం. ఆయన ఫోర్స్ తీసుకొని మొత్తం చెట్టు చెట్టుకి పుట్ట పుట్టకి పోలీసులు పెట్టి ఆ రకంగా రాత్రి పగులు రెండు మూడు రోజులు ముందు నుంచి ప్రతి వంతెన దగ్గర అట్లంతా కూడా చేశారన్నమాట. అట్లా అద్వానీ గారికి భద్రత ఏర్పాటు చేశారు.
ఆ రకంగా ఇచ్చోడ బ్రహ్మాండమైన సభ జరిగింది. ఆ అడవుల్లో నుంచి వాళ్ళందరూ కాగడాలు పట్టుకొని, అడవుల అడవులంటే ఏంటి, ఆ కొండల్లో నుంచి గుట్టల్లో నుంచి వరుసగా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వచ్చి ఆ విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాత్రి పది గంటలకు జరగాల్సిన ఆదిలాబాదు బహిరంగ సభ అంబేద్కర్ చౌక్లో ఉదయం రెండు గంటలకు జరిగింది. రెండు గంటలకి అందరూ నిద్రపోతూ ఉంటే అద్వానీ గారు వచ్చారని మైకులు శబ్దాలన్నీ చేస్తే అప్పుడు ఆ రోడ్ల మీద అంతా పడుకొని నిద్రపోయారు వేలాది మంది. మొత్తం హైవే మీద ఆదిలాబాద్ ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పడుకొని నిద్రపోయారు. ఎందుకంటే గ్రామాల నుంచి నలభై యాభై అరవై కిలోమీటర్ల లోపల నుంచి వచ్చేసారు. వాళ్ళకైనా తిన్నారా తినలేదా ఏదో అందరూ ఏర్పాటు చేశారు. గణేష్ ఉత్సవాలు అప్పుడు చేసినట్టే చేశారనమాట. వీధుల్లో అంతా పెద్ద బ్రహ్మాండంగా ఈ చపాతీలు, రొట్టెలు, సమోసాలు, ఇంకా ఏమంటాం పూరీలు అన్నీ పెట్టారు. ఇంకా ఈ అటుకులు చేస్తారు, పోహా అంతా పెట్టారు. కానీ పడిపోయినారు, అలసిపోయి రోడ్ల మీద పడి అర్ధరాత్రి దాటిపోయింది, నిద్రపోయారు. సో ఉదయం రెండు గంటలకి అద్వానీ గారు అప్పుడు ఉపన్యాసం ఇచ్చారు. అప్పుడు చెప్పారు ఆయన, నేను అహ్మదాబాద్ నుంచి అయోధ్యకు పదివేల కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభం చేశాను. కానీ హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత తెలిసింది నాకు పదివేల కిలోమీటర్ల దూరమే కాదు, ఒక వంద కిలోమీటర్ల లోతు కూడా కొలుచుకోవాలి నేను, అంత దారుణంగా ఉన్నాయి రోడ్లు. ఎందుకంటే నిర్మల్ నుంచి ఆదిలాబాద్ ఎనభై కిలోమీటర్ల దూరము, బస్సు ప్రయాణం చేయాలంటే నాలుగు గంటల సమయం పట్టేది. మీరు ఆలోచించండి, ఇంకా నాలుగు గంటలు, ఎనభై కిలోమీటర్లు నాలుగు గంటలు పట్టేది. అలా ఆ రథాన్ని ఆ దారిలో తీసుకుపోయి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పొద్దున అక్కడికి రెండింటికి చేర్చారు. ఇప్పుడు అసలు విషయం మీకు చెప్పాలి. ఆ రథయాత్రలో పక్కన సంచి తగిలించుకుని మోడీ గారు ఉన్నారు. అక్కడ circuit guest house A C C cement Adilabad దాటిన తర్వాత ఉంటుంది. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ గెస్ట్ హౌస్లో వారికి వసతి బస ఏర్పాటు చేయడం జరిగింది. రెండున్నర మూడు గంటలు మూడు గంటల తర్వాత వారు లోపలికి వెళ్ళారు విశ్రాంతి తీసుకోవడానికి. అప్పుడు నరేంద్ర మోడీ గారితో కూర్చొని ఒక ఐదారు మంది మేము బయట ఒక పది పదిహేను నిమిషాల సేపు ఊరికే మాట్లాడుకున్నాం. ఆయన అలసిపోయినారు, వెళ్ళిపోయారు లోపలికి. పొద్దున వెళ్ళి అల్పాహారం అది చూసిన తర్వాత అప్పుడు ఆ పెన్గంగా నదిని దాటిచ్చి మహారాష్ట్ర బార్డర్ మహారాష్ట్రలో ప్రవేశించిన తర్వాత అప్పుడు మేము వెనక్కి వచ్చేసాం. జీవితంలో అదొక గొప్ప అనుభవము, అనుభూతి, భగవంతుడు ప్రసాదించిన వరము. హిందూ సమాజంలో వచ్చిన పెను మార్పు, రాజకీయ పునరేకీకరణ, హిందూ ఓటు బ్యాంకు, మీరు ఏమైనా చెప్పండి, హిందూ సమాజానికి అద్వానీ గారి రథయాత్ర మొదటిది శ్రీరామచంద్రుడి కృప, రెండవది అద్వానీ గారి రథయాత్ర అనేటువంటిది అది ఒక అధ్యాయం అంతే. అధ్యాయం భారతదేశ చరిత్రలో అద్వానీ గారి రథయాత్ర అనేటువంటిది ఒక అధ్యాయం, దానికి కేటాయించాల్సిందే. ఆ రకంగా సమాజాన్ని ప్రభావితం చేసింది, మనుషుల మధ్యలో ఉండే కలతలు పోగొట్టింది, రాజకీయ వైషమ్యాల్ని ధ్వంసం చేసింది. అంటే బయట మాట్లాడవచ్చు పెద్ద పెద్ద వాళ్ళు అక్కడ ఇక్కడ ఢిల్లీలో, కానీ గ్రామాల్లో స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు మాత్రం రాముడి దేవాలయం విషయంలో మనం అందరం ఒకే అభిప్రాయంతో ఉండాలా అనేటువంటి ఒక ఆలోచన అయితే అద్వానీ గారి రథయాత్ర కల్పించింది. ఆ కార్యక్రమాల కోసం మేము గ్రామాల్లో తిరిగినప్పుడు కావచ్చు, సభ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కావచ్చు, అద్వానీ గారి రథంతో కలిసి ప్రయాణం చేసినప్పుడు కావచ్చు, జీవితంలో మరపురాని ఘట్టము, మరపురాని అనుభూతి. ఆ రోజు పనిచేసిన వాళ్ళు, కార్యకర్తలు, వేరు వేరు పార్టీల నాయకులు తలుచుకుంటే ఇప్పటికి కూడా ఆ అనుభూతులు, ఆ జ్ఞాపకాలు గుర్తుకొస్తే చాలా చాలా ఆనందం కలుగుతుంది. ఆనందాశ్రువులు కళ్ళల్లో మెదులుతాయి. అంత ఉత్సాహంగా, అంత గొప్పగా అసలు హిందూ ధర్మం గురించి గ్రామ గ్రామాన అసలు రోడ్డుకు చుట్టు చుట్టుకి జెండా, చుట్టు చుట్టుకి జెండా. మీరు హైదరాబాద్ నుంచి తీసుకుంటే నిజామాబాద్, అక్కడి నుంచి తీసుకుంటే ఆదిలాబాద్, అక్కడి నుంచి తీసుకుంటే మహారాష్ట్ర, మొత్తం జాతీయ రహదారిలో ప్రతి చెట్టుకే కాషాయ జెండా. ఊహించగలమా? ఎంతమంది కార్యకర్తలు, ఎన్ని జెండాలు, ఎంత ఉత్సాహం. అలా అయోధ్య దాకా వెళ్ళిందంటే చాలా అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్నాం. దీని తర్వాతి ఘట్టం మరా ఇంకొక వీడియోలో చెప్తాను. ఇది అద్వానీ గారి రథయాత్రతో ఉన్న అనుబంధము, అనుభూతి పంచుకుందాం అన్న ఉద్దేశంతో ఈ పని చేశాం.